गणानां त्वा गणपतिगुं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनः शृण्वन्नोतिभिः सीदसादनम् प्रणो देवी सरस्वती वाजेभिर्वाजिनीवती धीनामवित्रयवतु। गणेशाय नमः। सरस्वत्यै नमः। श्रीगुरुभ्यो नमः। हरिः ॐ। ॐ नमो भगवते रुद्राय। ॐ नमस्ते रुद्रमन्यव उतोत इषवे नमः। नमस्ते अस्तु धन्वने बाहुभ्यामुदते नमः। या तरिषु शिवतमा शिवं बभूव ते धनुः। शिवा शरव्याया तव तया नो रुद्रमृडया। या ते रुद्र शिवा तनूरघोरा पापकाशिनी। तया नस्तनुभाषन्तमया गिरिशन्ताभिचाकशीः। यामिषुं गिरिशन्तहस्ते बिभर्ष्यस्तवे। शिवां गिरित्रतां कुरु माहि गुंसीः पुरुषं जगत्। शिवेन वचसा त्वा गिरिशाच्छावदामसि। यथा नः सर्वमिज्जगदयक्ष्मगुं सुमना असत्। अध्यवोचदधि वक्ता प्रथमो दैव्यो भिषक्। अहीगुश्च सर्वाञ्जम्बयन् सर्वाश्च यातु धान्यः। असौ यस्ताम्रो अरुण उत बभ्रुः सुमङ्गलः। ये चेमागुं रुद्रा अभितो दिक्षु श्रिता सहस्रशो वैशागुंहेण ईमहे। असव्यो वसर्पति नीलग्रीवो विलोहितः। उतैनं गोपा अदृशन्नदृशन्नुदहार्यः। उतैनं विश्वा भूतानि सदृष्टो मृडयाति नः। नमो अस्तु नीलग्रीवाय सहस्राक्षाय मीरुषे।
अधो ये अस्य सत्त्वानोऽहं तेभ्यो करन्नमः। प्रमुञ्च धन्वनस्त्वमुभयोराग्नियोर्जाम् याश्च ते हस्त इषवः पराता भगवो वपा। अवतत्यधनुस्त्वगुं सहस्राक्षशतेषु ते निशीर्य शल्याणामुखा शिवो नः सुमना भव।
పంతులు గారు చెప్పారు, ఆయన చెప్పారు.
विद्यं धनुःकपर्दिनो विशल्यो बाणवागुम् उत अनेशन्नस्येषव आबुरस्य निषङ्ग।
పంతులు గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఇప్పుడు ఈ గుడి ప్రాశస్త్యం గురించి మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలని వచ్చాను సార్. దయచేసి మీరు ఇక్కడ మీరు వంశపారంపర్యంగా చేస్తున్నారా, ఎప్పటి నుంచి ఇక్కడ చేస్తున్నారు సార్?
వంశపారంపర్యంగా లేదు. నేను వచ్చి 9 సంవత్సరాలు అయింది. 9 సంవత్సరాలు సొంత ఊరు తెనాలి. నా పేరు ఎల్లంపల్లి ప్రసాద్ శర్మ.
ఈ ఆలయ నిర్మాణం ఎప్పుడు జరిగిందో చెప్తారా?
ఇది వచ్చేసేసి త్రేతాయుగంలో రాములవారు ప్రతిష్ఠ చేసిందండి. ఇది రాములవారు ఈ రావణాసుర సంహారం తర్వాత రావణాసురుడు బ్రాహ్మణుడు కాబట్టి ఆ బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుంది అనే ఉద్దేశంతో అయోధ్య నుంచి రామేశ్వరం నుంచి అయోధ్య వరకు 1008 శివలింగాలు ప్రతిష్ఠిస్తే భాగంగా ఇక్కడ రాములవారు ఇసుకతో చేసిన శివలింగం అది, నిజ స్వరూపం అది, నిజ దర్శనం అది. 2004లో ఇంకా లింగాకారం డ్యామేజ్ అయిపోతుందని చెప్పేసి పైన తొడుగు పెట్టడం జరిగింది. అది ఉదయం 6 to 8 ఓపెన్లో చేస్తాం, నిజరూప దర్శనం ఉంటుంది. 8 తర్వాత క్లోజ్ చేస్తాం. తర్వాత ఎంత పెద్ద VIP వచ్చినా ఓపెన్ చేయం.
ఇది ఏ శతాబ్దంలో కట్టిన ఈ గుడి? ఇది దాదాపు
ఇది వచ్చేసేసి దీని రెన్యూవల్ వచ్చేసేసి రెనోవేషన్ వచ్చేసేసి ఇప్పుడు విజయనగర రాజులు అండి. విజయనగర రాజుల కాలంలో కట్టింది.
అంటే 1915 ఆ ప్రాంతం, 15వ శతాబ్దం.
విజయనగర రాజులు శతాబ్దం.
15వ శతాబ్దం నుంచి ఉంది దాదాపు కదా.
అవునండి, అవును.
ఇప్పుడు ఈ గుడి విశేషంగా పూజలు ఎప్పుడెప్పుడు జరుగుతుంటాయి స్వామి? విశేష
వారాహి నవరాత్రులు జరుగుతాయి. నవరాత్రులు 9 రోజులు, తర్వాత దసరా 9 రోజులు చండీ హోమం జరుగుతుంది. తర్వాత అమ్మవారి రోజు అభిషేకం జరుగుతుంది. కార్తీక మాసంలో రోజు రుద్రహోమం, సకల దేవత హోమం జరుగుతాయి. మహాన్యాసపూర్వక ఏకాదశి రోజు జరుగుతుంది. తర్వాత వచ్చేసేసి శివరాత్రికి 5 రోజులు ఉత్సవం చేస్తాం.
దానికి తర్వాత గుడి వాళ్ళు పూజలు చేయించుకునే వాళ్ళు ఏ టైంలో రావాలి, ఏ టైమింగ్స్ ఎలాగా గుడి టైమింగ్స్?
ఉదయం 6ంటికి రావాలి సార్ అభిషేకానికి. ఉదయం 6ంటికి వస్తే నిజరూప దర్శనంలో సైకతలింగాన్ని చేస్తాం. 8 తర్వాత వస్తే ఇంకా తొడుక్కి చేస్తాం.
సాయంత్రం ఎప్పటి వరకు?
సాయంత్రం 6 to 8, ఉదయం 6 to 8. అంటే వస్తున్నామని చెప్పి ఫోన్ చేస్తే ఆగుతాం.
ఇప్పుడు వారం రోజుల్లో ఏ రోజు అంటే జనరల్గా ఇక్కడ సందర్శన ఏ రోజు ఎక్కువ మంది వస్తారు సార్?
సోమవారం.
ఆహా. ఇతర రోజుల్లో తక్కువ ఉంటుందా? ఇప్పుడు ఈ కోనేరు ఉంది కదా, ఈ కోనేరు కూడా రెన్యూట్ చేశారు కదా, దీంట్లో కూడా స్నానాలు అవి చేయొచ్చా చేయకూడదా?
చేయొచ్చు.
ఆహా. వసతి ఉందా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి? ఉంటాయి.
ఉందండి, రూమ్స్ ఉన్నాయి.
ఓహో. అది ఎలాగా సార్ వసతి అనేది ఎట్లా, ఎన్ని రోజులు ఉండొచ్చు?
300 అండి.
ఇన్ని రోజులు ఉండొచ్చు అని ఏమైనా ఉందా? ఒక రోజే ఉండే అంటే ఇప్పుడు మండలం రోజు ఉండాల్సిన వాళ్ళు ఉంటారు, పూజలు అవి చేసుకొని ధ్యానం చేసుకోవడానికి వాళ్ళకి వసతి ఉందా?
అదే మీ ఇష్టం, ఇచ్చిన రోజులు ఉండొచ్చు. ఉండొచ్చు, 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 ఉండొచ్చు. ఉంది.
ఆహా. అంటే భోజనం బయటికి వెళ్ళి రావాలా? భిక్ష తీసుకొని?
బయటకు వెళ్ళి రావాలి.
అది ఒక గురువు గారు ఒక ఆయన ఉన్నారు మాకు, ఆయన భిక్ష తీసుకుంటాను ఇక్కడ 40 రోజులు తపస్సు ధ్యానం చేసుకోవాలంటున్నారు.
బయటకు వెళ్ళి చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
వారు ఇక్కడికి రావచ్చు కదా? అదే స్వామి. చాలా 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 ధన్యవాదాలు స్వామి.
ఓకే,
మంచి, thank you.
పంతులు గారి పేరు, వాళ్ళ తండ్రి గారి పేరు అన్ని చెప్పు.
చెప్పారుగా పంతులు గారి పేరు చెప్పారండి. ఇక పూజారులు ఎంతమంది ఉంటారు మీరు కాకుండా?
నేను ఒక్కడినే సార్.
Very good. మీరు పొద్దున ఎన్ని గంటలకు ప్రారంభిస్తారు పూజ?
6
6 గంటలకి. ఓహో, సరే. అభిషేకాలు కూడా ఉంటాయా రోజు, ప్రతిరోజు?
రోజు ఉంటాయి. రోజు ఉంటాయి.
సరే స్వామి, ధన్యవాదాలు స్వామి.
Okay sir.
నమస్కారం.